అందరికీ నమస్తే. భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో గొర్రెలు ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన శాంసన్ పాస్టర్, మేధావి శాంసన్ పాస్టర్కి ఈరోజు వీడియోలో మరొక ప్రశ్న అడుగుతున్నాను. మన అన్నయ్య ఏమి చెప్తాడో పారిపోతాడో మనకు తెలియదు, కానీ నాకు ఫోన్ చేసి మాట్లాడితే బాగుండే. చూద్దాం, మళ్ళీ అన్నయ్య వీడియో ద్వారా చెప్తాడా సమాధానం, ఫోన్ చేసి చెప్తాడా అనేది వెయిట్ చేసి చూద్దాం. సో అన్నయ్య ఏమంటాడు, బైబిల్ చెప్పింది, బైబిల్ చెప్పిందండి, బైబిల్ చెప్పిందని నమ్ముతాడు అన్నయ్య. ఏమన్నాయి? సో ఇప్పుడు నేను అడిగే ప్రశ్నకి మన బైబిల్ చెప్పిందా చెప్పలేదా? చెప్పలేనప్పుడు అది అబద్ధమే కదా. కదా, చెప్తాను ముందర రా అన్న చెప్పు.
మన కరాటే కళ్యాణి అక్కకి సండే స్కూల్ సందేహాలు ఏదో వచ్చాయట, ఒకసారి మీరు కూడా చూడండి.
మీ జీసస్ రక్తాన్ని చిందించాడు, మా జీసస్ పాపుల కోసం అని మీరే చెప్పారు. ఏ పాపుల్ని రక్షించాడో, ఏం చేశాడో, మీ పాపుల్ని రక్షించాడన్నారు. ఎవరు వాళ్ళు? పేర్లు ఏమైనా ఉన్నాయా?
మీ యేసు ప్రభు పాపుల కోసం రక్తం చిందించాడంటారు, పాపుల్ని రక్షించాడంటారు. మరి ఆ పాపులు ఎవరు, వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నాయా అని అడుగుతుందండి. అక్క, నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నువ్వు చెప్పేది ఎట్టుందో తెలుసా? రెండో ప్రపంచ యుద్ధం జరిగిందా అంటే ఆ జరిగిందండి అంటావు. ఎంతకోండి, ఎన్ని కోట్ల మంది చచ్చిపోయారంటే ఇదిగోండి ఇలా 2 కోట్ల మంది చచ్చిపోయారండి అని అంటావు. వాళ్ళ పేర్లు ఏందో తెలుసా అని అడిగినట్టుందండి.
అరే పాస్టర్ అన్నాయి, శాంసన్ అన్నాయి, మళ్ళీ అప్పుడు నువ్వు ఏమన్నావు? యేసు ప్రభు రక్తం చిందించడం గురించి ఏం చెప్పావు నువ్వు? రెండో ప్రపంచ యుద్ధానికి జోడించావు కదా. ఏమన్నావు నువ్వు ఇప్పుడు? రెండో ప్రపంచ యుద్ధం జరిగిందంటే జరిగిందని చెప్తాము. ఒక ఎంతమంది చచ్చిపోయారంటే 5 కోట్లు 2 కోట్లు లెక్క చెప్తాము. పేర్లు అడిగితే ఎట్లా కానీ అడిగావు, అవునా? మళ్ళీ నువ్వు యేసు ప్రభు పాపాల కోసం రక్తం చిందించాడని చెప్పావు కదా. మరి ఎంతమంది పాపాల కోసం చిందించడం వల్ల లెక్కని చెప్పాలి కదా నువ్వు. నువ్వు లెక్క చెప్పకుండా లెక్క దిక్కు సమాధానం ఏం చెప్తావు? విందా వినండి, గొర్రెలు బాగా ఉండేది.
అంటే యుద్ధం జరిగిందంటే జరిగిందని చెప్తే ఎన్ని కోట్ల మంది అంటే ఏదో రఫ్ గా లెక్క చెప్తాం, కానీ నువ్వు పేర్లు అడిగితే ఎట్టక్కాయే?
కాదన్నాయి, ఇప్పుడు యేసు ప్రభు చచ్చిపోయాడు పాపల కోసం అంటే చచ్చిపోయాడని చెప్పాలి నువ్వు. రక్తం చిందించాడు చిందించాడని చెప్పాలి. ఎంతమంది పాపల కోసం అంటే ఇదిగో కోటి 2 కోట్లు లెక్క చెప్పాలి. నువ్వు అది చెప్పట్లేదు కదా. మళ్ళా రెండో ప్రపంచ యుద్ధం గురించి జోడించావు, మళ్ళీ నువ్వు లెక్క చెప్తారు కానీ పేర్లు అడిగితే ఎట్లా కాన్నావు? మళ్ళీ పేర్లు వద్దురా నాయన, లెక్కని చెప్పాలి కదా నువ్వు. లెక్క కూడా చెప్పాలి కదా నువ్వు. అంటే ఏమర్థమైంది అంటే నీతో సమాధానం లేదనమాట. ఎంతమంది పాపల కోసం చనిపోయాడు అవును కదా. దానికి నువ్వు ఏం సమాధానం చెప్తావు? అక్క అడిగిన ప్రశ్న ఒకటి, నువ్వు చెప్పేది ఒకటి. కొంచెమైనా బుర్ర ఉంది అదికి.
చెప్పు.
అంటే రెండో ప్రపంచ యుద్ధం జరిగిందా లేదా అని చెప్పాలంటే వాళ్ళ పేరు చెప్పాలట. అక్కడ కుదిరిందండి ఇదన్నీ.
అరే పాస్టరు, శాంసన్ పాస్టరు, అక్క అడిగింది పేర్లు అడిగింది కదా, పేర్లు వద్దురా నాయన, నువ్వు లెక్కలు చెప్పాలి కదా, లెక్కలు చెప్పట్లేదు కదా నువ్వు. ఆ కుదురుద్ది ఏంటి పేర్లు అడిగితే అంటావు కదా, పేర్లు వద్దురా నాయన, లెక్కలు చెప్పు కదా, మళ్ళా లెక్క చెప్పు కదా నువ్వు. ఏమ్రా పాస్టర్ శాంసను, ఏం గొర్రెలు? ఇప్పుడు రెండో ప్రపంచం జరిగిందా అంటే జరిగిందని చెప్తాము. ఎంతమంది చనిపోయారంటే కోటి 2 కోట్లు చనిపోయారని లెక్క చెప్తాం. కానీ పేర్లు అడిగితే ఎట్లా అన్నా అన్నావు. నీ పేర్లు వద్దురా నాయన, ఎంతమంది పాప కోసం రక్తం చిందించాడు లెక్కలు చెప్పాలి కదా నువ్వు. ఆ లెక్క చెప్పట్లేదు కదా మాకి. వేధవన్నారా వేధవా.
అక్కాయ్, వాళ్ళ పేర్లు చెప్పుకుంటా పోతే వాళ్ళ ఆధార్ కార్డు లేదు, వాళ్ళ పాన్ కార్డ్ నెంబర్ ఏమైనా ఉంటే, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా, డోర్ నెంబర్లు, వీధి పేర్లు, ఓటర్ కార్డ్ ఐడీలు, ఇవి కాదక్కాయ్. ఆ రోజుల్లో క్రైటీరియా ఇది కాదక్కాయ్. ఒక ఇన్సిడెంట్ జరిగిందా లేదా అని డిసైడ్ చేయడానికి కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి. మనం ఆ ఫ్యాక్టర్స్ లో ఆలోచించాలి తప్ప ఇలాంటి చిల్లర ప్రశ్నలు అడగకూడదు అక్కాయ్. సరే, నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, జాగ్రత్తగా విను.
ఒరే శాంసన్ పాస్టరు, అక్క ఏమన్నావు? చిల్లర ప్రశ్న అడగకూడదు అక్క. పేర్లు, ఐడి కార్డులు, డోర్ నెంబర్ అడిగితే ఎట్లా అక్క? ఆ టైంలో లేవన్నావు, ఓకే. ఇప్పుడు నువ్వు ఏం చెప్పాలి? లేదక్క, రక్తము పాప కోసం రక్తం చిందించాడు, ఇదిగో ఇన్ని కోట్ల మందికి చిందించాడు అని లెక్కలు చెప్పాలి కదరా అన్నాయి. నీవేం చెప్తున్నారా భయ్? వినండి గొర్రెలు, మీరు వినండి. ఇప్పుడు సమాధానం ఏం చెప్పాడు? రెండో ప్రపంచ యుద్ధం ఉదాహరణ తీసుకున్నాడు, అవునా? రెండో ప్రపంచ యుద్ధం జరిగిందంటే జరిగిందని చెప్తాము. ఎంతమంది చనిపోయాడు? కోటి 2 కోట్ల మంది చనిపోయారని చెప్తామని చెప్పాడు తాను, అవునా? మరి ఇప్పుడు యేసుక్రీస్తు పాపాల కోసం రక్తం చిందించాడని చెప్తారు కదా, చిందించాడు ఏం రా అంటే అడిగింది ఆవిడ. ఎంతమంది కోసం చిందించాడు లెక్క చెప్పాలి కదా నువ్వు. ఆ లెక్క చెప్పకుండా వీడు ఏం సోది చెప్తున్నాడు వినండి.
అంటే ఈ రోజు 10 రూపాయలు ఇచ్చి సాయంత్రానికి 40 రూపాయలు వసూలు చేసి ఇంటూ 4తో వడ్డీల మీద వడ్డీలు గుంజేటువంటి ఒక రక్తం పీల్చే జలగ ఒక జలగ ఉండేది అక్కాయ్. ఆడి పేరు జక్కయ్య అక్కాయ్, సుంకరైన జక్కయ్య. ఈ జక్కయాసును కూడా యేసుక్రీస్తు వారు మార్చారు అక్కాయ్. ఇల్లీగల్ అఫైర్స్ తో కొట్టుమిట్టాడుతున్న సమరిటన్ ఉమెన్స్ చాలా మందిని మార్చాడు అక్కాయ్. ఇదే ట్యాక్స్ కలెక్ట్ చేసి ఎందరో అమాయకుల ప్రాణాలు దోచుకుంటున్నటువంటి మాథ్యూస్ లాంటి ఒక సుంకర్ని మార్చేశాడు అక్కాయ్. దొంగల్ని మార్చేశాడు అక్కాయ్. వ్యభిచారులనేమి, అభిచారులనేమి, సుంకరులనేమి, హుంకరులనేమి, యోధా కత్తులనేమి, జోదా మత్తులనేమి, మాంత్రికులనేమి, తాంత్రికులనేమి, హంతకులనేమి, ఇష్టము లేని, కుష్టము లేని, బాసము లేని భ్రష్టులనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పడానికి భాషలు, యాసలు, ప్రాసలు కూడా సరిపోవక్కాయ్. అంతమందిని మార్చాడక్కాయ్.
అరే నీ శాంసన్ పాస్టరు, ఏం తెలియదు అనేది. అరే భయ్, నువ్వు ఏం చెప్పాలి ఆవిడ అడిగిన ప్రశ్నకి ఆన్సరు? నువ్వు ఏం చెప్పాలి? ఓ అమ్మ అక్క కరెక్ట్ కాలేనక్క, పేర్లు అడిగి నువ్వు చిల్లర ప్రశ్న చేసావక్క, అది అలా అడగకూడదు అక్క. యేసుక్రీస్తు రక్తం చిందించాడు పాపల కోసం అంటే చిందించాడని చెప్తాం అక్క. ఎంతమంది పాపల కోసం అంటే ఎంతమంది లెక్క చెప్పాలి. కానీ నువ్వు ఆవిడ అడిగిన ప్రశ్నకి లెక్కలు చెప్పకుండా జక్కయ్య ఉండాడు, లౌడగాడు ఉన్నాడు, లక్ష్మణ్ ఉన్నాడు, వాడిని మార్చాడు, ఈయన మార్చాడు, అందరూ శంకర్లేం బంకర్లేం, ఎవరిని మార్చంటే అడిగింది అక్క ప్రశ్న.
పాప కోసం రక్తం చిందించాడు అన్నారు కదా, ఎంతమంది పాప కోసం రక్తం చిందించాడు లెక్క చెప్పాలి నువ్వు. ఏం గొర్రెలు కరామా? ఆ దానికి జవాబు చెప్పకుండా వీడు ఏం చెప్తున్నాడు? సుంకర్లేమో రంకలేమో అందరూ మార్చాక ఎంత చెప్పుకుంటూ పోతే సరిపోదంట, ఎంతమంది మార్చాడంట. మరి మామూలు మార్చి చూపించమని చెప్పరా గుద్దులు దమ్ముంటే. సరేరా శాంసన్ పాస్టర్, ఇన్ని రోజులు నీకు మర్యాద తీసి మా తమ్ముని గురించి, తమ్ముని కొరకు. సో ఇప్పుడు నేను అడుగుతాను రా, నువ్వు బైబిల్ గురించి చెప్తున్నావు కదా, బైబిల్ చెప్పింది బైబిల్ చెప్పిందని. సో బైబిల్ ఏమని చెప్పింది? నాకు నిజంగా నువ్వు రోజు అన్నం మీద తింటుంటే, నాలుక మీద పెట్టుకుని అన్నం మీద తింటుంటే కరెక్ట్ సమాధానం చెప్పాలి. నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పాలని నాకు తెలుసు నాకు, అని కూడా అడుగుతాను నేను. చెప్పు, ముందు చెప్పు. సో విన్నారు కదా ప్రేక్షకులు, గొర్రెలు, అక్క అడిగిన ప్రశ్న ఒకటి, వీడు సమాధానం చెప్పింది ఒకటి. ఇంతకన్నా వెధవ పాస్టర్లు ఉంటారా? అర్థం చేసుకోండి మీరే. అవునా అన్నయ్య, ఇప్పుడు నువ్వు రెండో ప్రపంచ యుద్ధం ఉదాహరణ తీసుకున్నావు అక్కకి. రెండో ప్రపంచ యుద్ధం జరిగింది అంటే జరిగిందని చెప్తామని అన్నావు నీవే. ఎంతమంది చనిపోయారంటే ఏదో కోటి 2 కోట్లు అని ఒక లెక్క చెప్తాం, కానీ పేర్లు అడిగి చిల్లర ప్రశ్న అడగకూడదు అని చెప్పాడు. అంటే మరి నాయన పేర్లు వద్దులేరా, మరి ఎంతమంది కోసం రక్తం చిందించాడు యేసు ప్రభు, ఎంతమంది పాప కోసం చనిపోయాడు, లెక్కని చెప్పాలి కదా నువ్వు. లెక్క చెప్పుకుంటే వాడిని మార్చాడు, ఈయన మార్చాడు, లౌడగడలు మార్చాడు, లక్ష్మణ్ మార్చాడు, జంకర మార్చాడు, సుంకర మార్చాడు. ఏంద్రా అది జవాబా? కడుపుకి అన్నం తింటున్నావు రోజు, చెప్పు.
ఇంకెంతని చెప్పమంటావు చెప్పు.
3 రోజుల తర్వాత మళ్ళీ వచ్చాడు, ఎవరో వ్యక్తి కనిపించాడని బైబిల్లో ఉంది.
3 రోజుల తర్వాత వచ్చాడు, ఎవరో వ్యక్తి కనిపించాడని బైబిల్లో ఉందట. అక్క బైబిల్లో లేదక్క, తమరి బ్రెయిన్ లో ఉందక్క.
సో గొర్రెలు బాగా వినండి, ఏమంటున్నాడు శాంసన్ పాస్టర్. మూడో రోజున లేచాడు, ఎందరికో కనపడ్డాడని అక్క అంటుంటే, అక్క బైబిల్ లేదంటది. అర్థమైందా? వాడు మూడో రోజు లేచింది బైబిల్ లేదంట, ఎవరికో కనపడ్డా అంటే అది కూడా బైబిల్ లేదంట. అది బైబిల్ లేదంట, అక్క మైండ్లో ఉందంట. మళ్ళీ ఈ అన్న ఏం చెప్తాడో విందామా?
3 రోజుల తర్వాత వచ్చాడు, ఎవరికో ఒకటి కనిపించాడు. ఒకటి కాదక్క, కొన్ని వందల మంది కనిపించాడు ఆయన.
ఓర్ నాయనో, ఒరే శాంసన్ పాస్టరు, నిన్ను దేంతో కొట్టాలి చెప్పరా? ఎందుకంటే వందల మంది కనిపించాడని చెప్తావు కదా, ఆ చెప్పింది ఎవడు ఒకడే కదా, ఒకడే బైబిల్ రాసిన చెప్పాడు కదా, వందల మంది కనిపించాడని కలిసి అబద్ధం చెప్పించాడు కదా. ఏదో 100 మంది వచ్చాడు బైబిల్ రాసినట్లు, వేల మంది వచ్చి బైబిల్ రాసినట్లు చెప్తున్నావు. ఒకడే కదా బైబిల్ రాసిన ఒకడే చెప్పాడు. బైబిల్ ఎవరు రాయించాడు? పరిశుద్ధాత్మ రాయించాడు. పరిశుద్ధాత్మకు వానికి బాండింగ్ ఉంది కాబట్టి రాసుకున్నాడు వాడు. ఏమంటారు గొర్రెలు? విషయం వినండి ముందు నుండి.
శిష్యులకే కాదు, నువ్వేమంటున్నావు, బాగా ప్రేమించారు కాబట్టి ఒకసారి వినండి.
అలా అంటే అండి, మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ తాతయ్య చనిపోయాడు, అతను బాగా ఇష్టం ఆయన అంటే.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తాత ఎవరో చనిపోయారట.
అదే ఆలోచనలో ఉండడం వల్ల ఆయనకి వెంటనే వాళ్ళ తాత మూడో రోజు మళ్ళీ కనిపించాడు.
వాళ్ళకి అదే ఆలోచన ఉండబట్టి వాళ్ళ తాత 3 రోజులు కనిపించాడట.
కనిపించాడని అతను ఫీల్ అయ్యాడండి, దానికి మనం ఏం చేయగలం? కనిపించాడని ఫీల్ అయ్యాడు, అది తప్పు కాదు.
కనిపించాడు అని వాళ్ళు ఫీల్ అయ్యారంట. కరెక్టేనక్క, నువ్వు చెప్పింది కరెక్టేనక్క. తాత కాబట్టి అక్క బాండింగ్ ఉంది కాబట్టి అక్క చచ్చిపోయిన తర్వాత మూడో రోజు కనిపించాడని ఫీల్ అయ్యాడంటే అర్థం ఉంది అక్క. నీకు నాకు కనిపించడు కదా అక్క వాళ్ళ తాత.
అరే శాంసన్ పాస్టర్, ఏం మాట చెప్పేవారు అన్నాయి? చాలా బాగా చెప్పావు. వాళ్ళ తాతకు వానికి బాండింగ్ కాబట్టి వానికి కనపడతా, నీకు నాకు కనపడగలన్నావు అన్నావు కదా. అప్పుడు యేసు ప్రభు వందల మంది కనిపించాడు నువ్వు చెప్పావు కదా, నువ్వు చూసావా? నీకు నాకు కనపడ్డా? నువ్వు చూసావా? నేను చూసానా? ఎవడు చెప్పాడు? బైబిల్ రాసిన వాడు లుచ్చగా చెప్పాడు. ఎవడు బైబిల్ రాయించింది? ఎవడు? పరిశుద్ధాత్మగాడు. వానికి మనకి బాండింగ్ ఉంది కాబట్టి వాడు అదే జ్ఞానంలో ఉంటాడు కాబట్టి వాడు రాసుకున్నాడు. వందల మంది వచ్చి చెప్పలేదు కదా. ఏం మైండ్ పనిచేస్తారా మీకు?
నిజం చెప్పక్క, వాళ్ళ తాత వాళ్ళ మనవడ కనపడతాడు కానీ నీకు నాకు కనిపించరు కదా అక్క. నీకు నాకు కూడా రోడ్డు మీద కనిపించారంటే అర్థం ఏంటక్క?
అరే శాంసన్ పాస్టరు, నేను అదే అంటున్నాను రా భయ్. బైబిల్ రాసిన వెధవగానికి పరిశుద్ధాత్మగానికి బాండింగ్ ఉంది కాబట్టి వాడు రాసుకున్నాడు. నాకు ఎంతమంది కనపడ్డానని చెప్పు, నాకు నేను ఎంతమంది కనపడ్డానని చెప్పిన పరిశుద్ధాత్మ చెప్తే వీడు రాశాడు. వానికి వానికి బాండ్ ఉంది కాబట్టి రాసుకున్నాడు. నువ్వు రాలేదు, నేను రాలేదు కదా. నీకు నాకు కనిపించావు కదా యేసుక్రీస్తు. యేసుక్రీస్తు నీకు నాకు కనిపిస్తాడా? లేదు కదా. మళ్ళీ మనం ఎందుకు నమ్మాలరా బేవకూఫ్ పాస్టర్లు.
వాళ్ళ తాత చచ్చిపోలేదని అర్థం అక్క. ఓకేనా అక్క? ఇప్పుడు అలానే అక్క, యేసుప్రభు శిష్యులకు కనిపించి మాత్రమే ఉంటే నీలానే డౌట్లతో మేము కూడా ఉండేవాళ్ళం అక్క. కానీ అక్క బైబిల్ అలా చెప్పట్లేదు అక్క. బైబిల్ ఏం చెప్తుందంటే అక్క, ఆయన ఏనాడు చూడని ముక్కు మొహం తెలియని వాళ్ళకు కూడా ఆయన కనపడ్డాడు అని బైబిల్ చెప్తుంది అక్క.
ఏంటి పాస్టరు ఏం మాట్లాడుతున్నావు? నరలు కట్టయిపోయి నాకు. బైబిల్ చెప్తుందా అంటే బైబిల్కి మాటలు వస్తావా? బైబిల్ పుస్తకానికి మాటలు వస్తావా? ఏది నాతో ఒకసారి మాట్లాడమని చెప్పు. బైబిల్ చెప్పలేదా నాయి? బైబిల్ రాసిన వెధవగాడు చెప్పాడు అని చెప్పాలి నువ్వు. బైబిల్ రాసిన వెధవగాడు పరిశుద్ధాత్మ వానికి అటచ్ ఉంది కాబట్టి, అటచ్ ఉంది కాబట్టి రాశాడని చెప్పాలి నువ్వు. ఎవరు నమ్మని వాళ్ళకి కనిపించాడు? ఎవడు చెప్పాడు? నేను యేసుక్రీస్తు నమ్మను, నాకు కనిపించాడు ఎవడో చెప్పాడు బైబిల్లో? లేదు కదా. పరిశుద్ధాత్మ కూడా ఏం చెప్తే అది రాశాడు వాడు కదా. పరిశుద్ధాత్మ తనకి ఎలా కావాలో రాయించుకున్నాడు. వాళ్ళిద్దరికి బాండింగ్ ఉంది కాబట్టి ఒక ట్రాన్స్లేట్ రాసుకున్నారు. ఏం మాట్లాడుతున్నావు పాస్టరు కదా, చెప్పు.
ఏదో ఒక శిష్యుడు కాదక్క, శిష్యుడు ఎవడో ఒకటి కనపడ్డాడు అంటున్నావు కదా, అలా కాదక్క. బైబిల్ బాగా చదువు అక్క. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్క, మార్కు సువార్త 16:9లో మేరీ మ్యాగ్దలేని కనపడతాడు అక్క. అదే మార్కు సువార్త 16 అధ్యాయం 1 నుంచి 8 వచనాల్లో జాన్ అని కనపడతాడు, మేరీ మదర్ ఆఫ్ జేమ్స్ కనపడతాడు, మేరీ కనపడతాడు, ఇలా చాలా మంది కనపడతాడు అక్క. అంతే కదా అక్క, ల్యూక్ 24 and 34లో పీటర్ కనపడతాడు అక్క. అంతే కదా అక్క, ఇదే ల్యూక్ 24:35 నుంచి 36 వరకు 10 డిసైపుల్స్ కనపడతాడు అక్క. అంతే కదా అక్క, ఇదే మార్క్ 16 and 12లో ఎంఐఎస్ మార్గంలో ఇంకో ఇద్దరు కనపడతాడు అక్క. అంతటితో ఆగిపోలేదు అక్క. మొదటి కొరింథీ 15 అధ్యాయము 5వ వచనంలో కేఫాకి అండ్ ఇతర డిసైపుల్స్ 12 మందికి కనపడతాడు అక్క. అంతే కదా అక్క, ఇదే మొదటి కొరింథీ 15వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే ఏకంగా ఒకేసారి 500 మంది కంటే ఎక్కువ మంది కనపడతాడక్క. 500 మందిలో కనీసం ఏనాడు వాళ్ళ యేసుప్రభు ముక్కు మొహం కూడా డైరెక్ట్ గా చూసుండ్రక్క.
అంటే అక్కాయ్ నువ్వు చెప్పిన లాజిక్ హిట్ కాదక్కాయ్. తాతకి మనవడు కల్లో కనపడతాం వేరక్కాయ్, కల్లో ఎవడు టచ్ చేయలేడు అక్కాయ్. కానీ యేసుక్రీస్తు వారు మూడో దినాన కనపడినప్పుడు అక్కాయ్ శిష్యులకి కూడా ఇలానే డౌట్ వచ్చింది అక్కాయ్. అందుకని యేసుక్రీస్తు ఏమన్నాడంటే పెట్టి చూడండి రా నా గాయాల్లో అని చెప్పాడు అక్కాయ్. అప్పుడు అలా పెట్టి చూడటాన్ని బట్టి అలా డౌట్ కూడా క్లియర్ అయిపోయింది అక్కాయ్. అక్కాయ్ కళ అయితే ఎవడో ఒకడికి ఇద్దరికో ముగ్గురుకో నలుగురుకో ఐదుగురుకో కనపడిందంటే ఒక అర్థం పర్థం ఏడిసింది అక్కాయ్. అలా కాకుండా ఒకేసారి 550 మంది కంటే ఎక్కువ మందికి వేరు వేరు స్థలాల్లో ఒకేసారి ఎలా కనపడతాడక్కాయ్? కొంపదీసే కళలన్నిటి ఎవడైనా ఒకటి కాంట్రాక్ట్ ఒప్పుకొని ఒకేసారి ప్లే చేసాడంటావా అక్కాయ్ బుర్రలో షిప్ పెట్టి?
సో విన్నారు కదా గొర్రెలు ఏమంటున్నాడు శాంసన్ పాస్టరు? శాంసన్ పాస్టరు ఆ మార్కు వార్తలు అక్కడ ఇక్కడ అందరు కనపడ్డాడు, ఏకంగా 500 మందికి పైన కనపడ్డాడు అని చెప్పాడు. అవునా? ఇదంతా చెప్పింది దేవుడు ఒక వ్యక్తి కదా. ఇప్పుడు అక్క అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా వీడు వెధవ సోది ఎంత చెప్తున్నాడు. అక్క అడిగిన ప్రశ్న ఏంటి? ఈ యేసు ప్రభు రక్తం చిందించాడని చెప్పిన పాపల కోసము ఎంతమంది పాపల కోసం రక్తం చిందించాడు చెప్తారా అని పేర్లు ఏమైనా తెలుసా అని అడిగింది. వాడు పేర్లు అంటే చిల్లర ప్రశ్న అన్నావు నువ్వు. పేర్లు వద్దురా నాయన, మా యేసు ప్రభు రక్తం చిందించాడు పాపల కోసము, పాపల కోసము రక్తం చిందించాడు, ఇదిగో ఇంతమంది పాపల కోసం రక్తం చిందించాడు అని చెప్పాలి, లెక్క చెప్పాలి కదరా నువ్వు. అది వదిలేసి వాడు చెప్పాడు, ఈడు చెప్పాడు, లోడ చెప్పాడు, లక్ష్మణ్ గారు చెప్పాడు, వెధవ మాట అని చెప్తున్నావు, వెధవ సోది ಅಂತ చెప్తున్నావు కదా నాయన. అడిగిన ప్రశ్న మీ పాపల కోసం చనిపోయాడని చెప్పారు కదా, పాపల కోసం రక్తం చిందించాడని చెప్పారు కదా, ఎంతమంది పాపల కోసం చనిపోయాడు, రక్తం చిందించాడు, వాళ్ళ పేర్లు ఏమైనా తెలుసా అంటే నువ్వు పేర్లు అడిగితే ఎట్లా అక్కయ్యా, లెక్క అడిగితే చెప్తారా? నువ్వు లెక్క ఎక్కడ చెప్పావు నువ్వు? ఎవరో శాంసన్ పాస్టర్గా లెక్కలు ఎక్కడ చెప్పారు నువ్వు? చెప్పావు లెక్కలు? పోనీ యేసుక్రీస్తు పాపాల కోసం ప్రాణాలు రక్తం చిందించాడు, తమ ప్రాణాన్ని పెట్టాడని చెప్పావు నువ్వు? చెప్పలేదు. పోన్రా, ఇప్పుడు బైబిల్ చెప్పింది, ఆడ చెప్పింది, మార్కు సువార్త చెప్పింది, లౌడ చెప్పింది, లక్ష్మి చెప్పింది అని చెప్తున్నావు కదా. సో యేసుక్రీస్తు గాడు మనుషుల పాపాల కోసం రక్తం చిందించాడు అని బైబిల్ చెప్తుందా? బైబిల్ చెప్తే ఎక్కడ చెప్పింది? ఏ వచనం ఉంది? ఎంతమంది పాపం వాడు మరణించాడని బైబిల్ చూపిస్తావా? నీకు దమ్ము ధైర్యం జీవులు ఉందా? నువ్వు ఒక్క అబ్బాయికే పుట్టావా? రోజు నువ్వు అన్నం తింటావా? యేసుక్రీస్తు నేను ప్రపంచ మానవాళ పాపాల కోసం నేను చనిపోతున్నాను, నేను బలి అవుతున్నానని బైబిల్ చెప్పిందా? బైబిల్ చూపిస్తావా? నీకు దమ్ము ధైర్యం ఉందా? గొర్రెలు అడగండి, బైబిల్ వాక్యం చూపించు నాకు. యెహోవాగాడు కానీ, యేసుగాడు కానీ, పరిశుద్ధాత్మగాడు కానీ చెప్పినట్టు చూపించు. మానవులు చేసిన పాపాల కోసమే నేను బలి అవుతున్నాను. సో నేను బలి అవడంతో, రక్తం చిందించడంతో ఈ పాపాలన్నీ పోతావని చెప్పింది వచనం చూపించు. ఒకవేళ వాడు పాపాల కోసం ప్రాణాలను అర్పించినా, మనుషుల పాపాల కోసం ప్రాణాలను అర్పించింటే, రక్తం చిందించింటే, సో మనిషి పాప కాదు కదా. పాపాలు పోయే వాడు ఎప్పుడైతే చచ్చాడో అప్పుడే మనుషులు పాపలు పోయావు కదా. పాపాలు మనిషి పాప కాదు.
దేనికి సమాధానం చెప్తావా? నీకు దమ్ము ధైర్యం ఉంటే నాకు ఫోన్ చెయ్యి, కాల్ రికార్డింగ్ అవుతుంది, మాట్లాడదాం. డైరెక్ట్గా సమాధానం చెప్పు నాకు. సో గొర్రెలు మీరు అడగండి, యేసుక్రీస్తు మానవుల పాపాల కోసం రక్తం చిందించాడు, తన ప్రాణం పెట్టాడని వాక్యం బైబిల్లో ఉంటే నేను క్రైస్తవుడుగా మారిపోతాను. బైబిల్ లేకుంటే ఈ శాంసన్ పాస్టర్ దేంతో కొట్టాలి? బైబిల్ చెప్పింది అక్క, మార్క్స్ వార్త చెప్పింది, అక్కడ కనపడ్డాడు ఇక్కడ కనపడ్డాడు బైబిల్ గురించి చెప్పాడు కదా. వాడు రక్తం మనుషుల పాపాల కోసం రక్తం చిందించాడని బైబిల్లో వాక్యం చూపిస్తాడా? మనుషుల పాపాల కోసమే యేసుక్రీస్తు చనిపోయాడని వాక్యం బైబిల్ చూపిస్తాడా? అడగండి. దమ్ము ధైర్యం ఉంటే నాకు ఫోన్ చేసి సమాధానం చెప్పు, సరేనా? సో మరొక వీడియోతో మరొక ప్రశ్న మొదలవుతుంది నీకు. శాంసన్ పాస్టర్ నేను వదలను. బైబిల్లో ఉన్న ప్రతి ప్రశ్న ఈ ఒక్క వీడియో నీ ప్లే చేసి అడుగుతాను నీకు, సరేనా? సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. సో మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు చెప్పండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.